ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం కొరకు సహకారము యేసే పరిష్కారం ప్రొడ్యూసర్స్ మా తల్లిదండ్రులు రెవరెండ్ కారుపాటి జర్మియా స్వామిదాసు గారు, శ్రీమతి సరోజిని గారు. వారి వివాహ వార్షికోత్సవం 52 సంవత్సరాలు వైవాహిక జీవితాన్ని ప్రభు కంప్లీట్ చేసిన సందర్భంగా మా తల్లిదండ్రులు కారుపాటి జర్మియా స్వామిదాసు గారు మరియు మా తల్లిగారు సరోజిని గారు సహకారం అందిస్తున్నారు. 22 దినాలుగా అమ్మ హాస్పిటల్లో కోమా కండిషన్లో ఉన్నారు. ప్రభువు ఆమెను సజీవురాలుగా ఉంచినందుకు ప్రభువును స్తుతిస్తున్నాము. ఆమె త్వరగా కోలుకోవాలని మీరు ప్రార్థించమని నేను మనవి చేస్తున్నాను. వైద్యులు పలుమంది వివిధ విభాగాలకు చెందిన శ్రేష్ఠ వైద్యులు వైద్యం చేశారు. దేవుని చేతిలోనే ఉన్నది, వైద్యము పూర్తయినదని సెలవిచ్చారు. దైవ సేవకులు గత 3 శనివారాలుగా ప్రతి శనివారం 25 మంది స్థానిక నగరంలోని దైవ సేవకులు ప్రార్థనలు చేస్తూ వచ్చారు. ప్రభువు కనికరించినట్లుగా ప్రార్థించమనవి. ప్రార్థన చేసుకుని నేటి వాక్య ధ్యానంలోనికి వెళదాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. యేసే పరిష్కారం ప్రొడ్యూసర్స్ మా తల్లిదండ్రులు కారుపాటి జర్మియా స్వామిదాస్ గారు, సరోజిని గారు ఇద్దరూ వృద్ధాప్యంలో ఉన్నారు. ప్రభు 52 వైవాహిక వసంతాలు పూర్తి చేసుకున్నట్టుకు మీరు కృపనిచ్చారు. మీ దాసురాలు అమ్మ ఆసుపత్రిలో ఉన్నది. ప్రభు కనికరించమని ప్రార్థిస్తున్నాము. ఆ సెమీ కోమా కండిషన్స్ నుంచి విడుదల దయచేయము. మీ చిత్తమైతే పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని కుమార్తెకి ఇవ్వండి. మరలా చూచుటకు, మాట్లాడుటకు తన పనులు చేయునట్లు తనను తిరిగి లేచుటకు కృపనిమ్మని ప్రార్థిస్తున్నాము. ఈ పరిస్థితులలో యేసే పరిష్కారం నిరాటంకంగా కొనసాగునట్లు మా కుటుంబమునకు ధైర్యమునిచ్చినందుకు, కృపనిచ్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాము. నేటి వాక్య ధ్యానానికి బిడ్డలిచ్చిన సహకారమును బట్టి మీకు స్తోత్రాలు ప్రభు. ఈ రాత్రి వాక్యము ద్వారా మమ్ములను బలపరచుము. రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. మత్తయి సువార్త 10వ అధ్యాయము 38వ వచనము నుండి వాక్యము ప్రారంభించుకుందాం. యేసు స్వయముగా మాట్లాడిన మాట, తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు. And whoever does not take his cross and follow me is not worthy of me. Is not worthy of me. తన శిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు. బరువైన మాటలు, బలమైన మాటలు, గొప్ప అర్థం కలిగిన మాటలు, భారమైన మాటలు. యేసు శిలువ మరణాన్ని అనుభవించారు. యేసు తనకు విధించబడిన శిలువ శిక్షను తానే వహించారు. కురేనీయుడైన సీమోనును సహాయంగా ఇచ్చినప్పటికీ అతని నుండి మరలా సిలువను వెనువెంటనే స్వీకరించి ముందుకు నడిచారు. సిలువ అనే మాటకు ఒక భక్తుడు ఇచ్చిన నిర్వచనం నోయింగ్లీ డయింగ్. నోయింగ్లీ డయింగ్, తెలియపరచబడుతూ చనిపోవుట. తెలియపరచబడుతూ చనిపోవుట. Very difficult situation to digest. నేను చనిపోవుట ప్రారంభించాను, చనిపోతూ ఉన్నాను, చనిపోతాను అని ఎరిగి చనిపోతూ ఉన్న క్రమము సిలువ అన్నాడు.
మరొక భక్తుడు సిలువను గురించి మాట్లాడుతున్నప్పుడు సెల్ఫ్ డినైల్, సెల్ఫ్ డినైల్, తనను కాదు అనుకొనుట, తనను తాను తృణీకరించుకొనుట, తనను తాను తృణీకరించుకొనుట సిలువ అంటే. మరొక భక్తుడు అన్నమాట, సిలువ అనగా తనను తాను మరణమునకు అప్పగించుట అన్నాడు. తనను తాను మరణమునకు అప్పగించుకొనుట, శ్రమలకు అప్పగించుకొనుట. సోదరుడా సోదరి, ప్రతి విశ్వాసి, ప్రతి యేసు శిష్యుని జీవితంలో ఆయన ఇచ్చినటువంటి కృప సిలువ మోయుట. క్రైస్తవుడు అనగానే సమాజం చూచే వ్యక్తి మతపరమైన వాడు, కానీ పరలోకం చూచేది భిన్నమైన వ్యక్తి. తనకంటే దేవుణ్ణి, తన ఆప్తుల కంటే దేవుణ్ణి అధికంగా ప్రేమించేవాడు క్రైస్తవుడు. తనకంటే దేవుణ్ణి ప్రేమించటం దినదినము సిలువగా మారుతుంది. I am not important, but my God and his word is ultimate and important in my life. నేను ముఖ్యము కాదు, నా ప్రభువు ముఖ్యము. నేను సిలువ వేయబడి ఉన్నాను, జీవించుచున్నవాడను నేను కాను, నా కొరకు తిరిగి మృతి నొంది తిరిగి లేచిన క్రీస్తు నా యందు జీవిస్తున్నాడు అని చెప్పాడు పరిశుద్ధుడైన పౌలు గారు. కావున నేను జీవిస్తున్న జీవితం నాది కాదు, ప్రభువు కొరకే అని చెప్పాడు. Living for Christ is the experience of the cross, bearing the cross, సిలువ భరించే అనుభవం, సొంతాన్ని త్యజించుకొని ప్రభువుని స్వీకరించడం. యేసు జీవితం అంతే. గెత్సెమనే వనంలో ఆయన ఇంకా కొద్ది గంటలకు పట్టుబడతాడు, సిలువకు ఆయన అప్పగించడానికి తీసుకెళ్తారనగా ప్రభువు ఆయన పలికిన మాటలు, తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము అన్నారు. చాలామంది అనుకుంటారు ఈ సిలువను నాకు దూరం చేయి అని యేసు ప్రార్థిస్తున్నాడు అనుకున్నారు. కాదు, అక్కడ పాత్రను అన్నప్పుడు దైవ ఉగ్రత, దైవ ఉగ్రత యేసు శరీరము మీద కృమరించబడుటకు గాను యేసు శరీరము మీద మానవ పాపాన్ని దేవుడు మోపనై ఉన్నాడు. యేసు శరీరము మీద మానవ పాపాన్ని దేవుడు మోపి దేవుని నుండి దూరం చేసి పైనుండి పరలోకం నుండి ఆ శిక్షను, ఇంటెన్సిటీ ఆఫ్ the curse, ఎన్ని వేల కోట్ల యుగాల నరకాగ్ని అనుభవాన్ని కొన్ని క్షణాల్లో యేసు మీద కృమ్మరించినప్పుడు ఆయన వేసిన కేక భౌతిక సంబంధమైన బాధతో కాదు, దేవుని నుండి దూరమైన ఆ అనుభవంతో. యేసు సిలువను తృణీకరించల, పాపం తన మీద పడకుండా చేయమని వేడుకున్నాడు. అయినా నీ చిత్తమే అని సమర్పించుకున్నాడు. అది సిలువ. నా చిత్తము కాదు, నీ చిత్తమే. At any extent of trouble in my life, loneliness in my life, separation in my life, everything is your will. సమస్తం నీ చిత్తమే ప్రభు, సమస్తము నీ చిత్తమే ప్రభు. Best example Abraham. అబ్రహాంతో ప్రభు చెప్పిన మాట, నీకొక్కడై ఉన్న నువ్వు ప్రేమిస్తున్న నీ కుమారుణ్ణి మోరియా పర్వతాల్లో ఒకదాని మీద నేను చూపించే దాని మీద నువ్వు దహన బలి ఇచ్చేమన్నాడు. It is cross. Sacrificing his only loving son. Is it possible for a old man? 100 సంవత్సరాలకు పుట్టిన కుమారుణ్ణి తీసుకెళ్ళి తన చేతులతో కత్తితో నరికి చంపేయటం.
It is the cross for Abraham. అబ్రహామునకు అదే సిలువ, దాన్ని భరించడానికి ఇష్టపడ్డాడు. సిలువ తర్వాత కిరీటం అన్నది. ఎవడు సిలువ మోస్తాడో వాడు యొక్క గమ్యమున, తదుపరి మార్గమున కిరీటమున్నది. The way of the crown is nothing but the cross. The way of the crown is nothing but the cross. ఒక సీతాకోక చిలుక సీతాకోక చిలుకగా మారటానికి 21 దినాలు గొంగళి పురుగు గూడులో ఉంటుంది. ఒక సన్నటి రంధ్రం. 21 దినాల తరువాత ఒక సన్నటి రంధ్రం ద్వారా అది బహుప్రయాసతో వెలుపటుకొస్తుంది. వెలుపటుకొచ్చి స్వేచ్ఛగా విహరిస్తుంది. ఒక చీకటిలో, ఒక చీకటి గూడులో 21 దినాలున్న ఆ సీతాకోక చిలుక ఆ సన్నటి రంధ్రంలో నుండి బహు యాతనతో, ఒక విధంగా చూస్తే మామూలు యాతన కాదు, నరక యాతనతో బయటకు వస్తుంది. ఒక దినాన నేను ఆ గూడు చెరిపేస్తే ఏమవుతుంది అని నా స్నేహితుడిని అడిగాను. ఆయన నవ్వుతూ చెప్పాడు, నువ్వు గనక పొరపాటున గూడు చెరిపి సీతాకోకచిలుకకి హెల్ప్ చేద్దాం అనుకుంటే అది కదలలేదు, తయారై ఉంటుంది. కానీ ఆ సన్నని మార్గాన బహుప్రయాసతో వెలుపటికి అది కృషి చేసుకుని రాకపోతే అది అంతటి శక్తి నొంది ఎగిరేదిగా ఉండలేదు అని తన అనుభవాన్ని చెప్పాడు. ఒకసారి ఆయన చించి చూచాడట, ఆ సీతాకోక చిలుక తయారైంది, ప్రయాసపడుతోందని చించాడట ఆ పైన ఉన్నటువంటి గుడ్డ చిలుకను. చించితే ఆ సీతాకోక చిలుక ఎగరలేని స్థితిలో చనిపోయిందట. మనం ఈ లోకం అనేటువంటి ఈ గూడులో మూలుగుతూ బ్రతుకుతున్నాం. ఈ లోకంలో మనకి ఇష్టమైంది ఏం జరుగుతుంది? లోకం తినటం, త్రాగటం, సుఖించటం మీద దృష్టి ఉంచుతుంది. విశ్వాసంగా మనకు ఎక్కడ చెల్లుతుంది ఇది? తిండే దేవుడు, సుఖమే దేవుడు, అనుభవించటమే దేవుడు అనుకున్నట్టుగా లోకం బతుకుతుంది. దేవుని పిల్లలు అలా బ్రతకం. ఆయన ఎప్పుడు పిలిపిస్తే అప్పుడు వెళదాం అనుకుంటాం. ఆయన ఏ స్థితిలో ఉంచితే ఆ స్థితిలో ఉండాలనుకుంటాం.
We don't deny the will of God in our lives. మన జీవితాల్లో మనం దాన్ని త్రోసిపుచ్చలేం. నేను అమెరికా దేశం వెళ్ళటానికి ప్రయత్నం చేసిన సందర్భాన God denied my plans for US. నీ చిత్తం ప్రభు అన్నాను నేను. సౌత్ కొరియా వెళ్ళాల్సింది నాన్న, నేను సిక్ అయ్యాను. నీ చిత్తం ప్రభు అని అంగీకరించాను. మా తల్లిగారు హాస్పిటల్ ఉన్నారు 22 రోజులుగా. మీ చిత్తం అని అప్పగించాం. కనుక అంతకంటే ఏం చేయాలి మనం? చేయాల్సిందేమి లేదు. It is our responsibility to bow our head before the feet of the Lord. It is the happiness. సిలువ ఆనందము. మెచ్యూర్డ్ బిలీవర్ నష్టం కలుగుతున్నప్పుడు, కష్టం కలిగినప్పుడు, దుఃఖం కలుగుతున్నప్పుడు, నిరాదరణ ఉన్నప్పుడు దానిని సంతోషంగా స్వీకరిస్తాడు. హెబ్రీ పత్రిక ప్రభువు చెప్పిన మాట, ప్రభువు సిలువను భరించి, సహించి, అవమానమును భరించి తన ఎదుట ఉంచబడిన బహుమానము కొరకు పరిగెత్తాడన్నది. కనుక ఈనాటి ఈ శ్రమానుభవాలు దేవునికి మరింత చేరువ చేస్తాయి. తాను సిలువను ఎత్తుకొని వెంబడించుట నేర్చుకున్నప్పుడు we feel that we will be closer and closer to Christ. క్రీస్తుకు సమీపంగా, మరింత సమీపంగా మనం వెళుతున్నామనే భావన మనలో పరిశుద్ధాత్మ దేవుడు రేకెత్తిస్తాడు. Yes, we belongs to him. అవును, మేము ఆయనకు చెందిన వారం అని చెప్పటానికి మనకు మిగిలినది ఒక్కటే, nothing but bearing the cross for him. ప్రభువు కొరకు సిలువ భరించటం తప్ప మరొకటి భాగ్యం ఏది భూమి మీద మనకు ఇవ్వబడలేదని నేనైతే నమ్ముతున్నాను. Our life is a practical laboratory for him on this earth. మన జీవితం భూమి మీద ఆయనకు ఒక ప్రయోగశాల.
He can make the wonders in the laboratory of our life. మన జీవితంలో ఆయన ఒక అద్భుతమైనటువంటి ఇన్వెన్షన్స్ లోకానికి చూపించే ప్రయోగశాల. ఒక నిష్ణాతుడైన వైద్యునికి ఒక థియేటర్ ఎట్లాగో ఆ మహాప్రభువుకు మన జీవితంలో మనము సిలువెత్తుకునుట అటువంటిది. దేవుడు దీవించాలనుకున్నప్పుడు ఆయన మనకిచ్చిన మార్గం సిలువను వెంబడించుట. ఇరుకు మార్గమున ప్రవేశింప పోరాడండి. నేను మధ్యాహ్నం ఒక ఇద్దరిని కూర్చొని పెట్టుకొని దేవుని వాక్యము యొక్క ప్రాశస్యత మాట్లాడాను. The importance of the truth in the life, సత్యము యొక్క ప్రాముఖ్యత నేను వివరించాను. Interlinked programming of spiritual life as a human being, as a son of God, as a servant of God. దేవుని సేవకుడిగా, దేవుని పిల్లలంగా ఆ ఆధ్యాత్మిక జీవితంలో ముడిపడి ఉన్న ఆధ్యాత్మిక అద్భుత అంశాలను మనం క్రోడీకరించుకుంటున్నప్పుడు ఆనందానికే గురవుతాము, ఆందోళనకు గురికాము. సహోదరుడా, సహోదరి, యేసు మనలను కోరుతున్నది మనము మనకు దేవుడిచ్చిన ప్రతి శ్రమను, ప్రతి నష్టమును, ప్రతి కష్టమును, ప్రతి ప్రతికూలతను నిర్ద్వంద్వంగా, నిర్భయంగా, నిర్మోహమాటంగా భరించటమే. అదే మనకు దీవెనకు కారణము. బైబిల్లో పలానా దైవ సేవకుడు సిలువ ఎత్తుకున్న అనుభవం లేకుండా వచ్చాడు అని ఎవరినైనా చూపిస్తారా? దేవుడు మహిమపరిచిన పాత్రలుగా ఉన్న వ్యక్తులు శ్రమానుభవాల్లో నుండి వచ్చిన వారే, శ్రమానుభవాల్లో నుండి వచ్చిన వారే, శ్రమానుభవాల్లో నుండి వచ్చిన వారే. దావీదు చక్రవర్తి అయ్యాడు, సులువుగా కాలేదు, శ్రమానుభవాల్లో నుండి వచ్చిన వారే. యోసేపు ప్రధాని అయ్యాడు, సులువుగా కాలేదు, శ్రమానుభవాల నుండి వచ్చిన వాడే. లాజర్ అబ్రహాము రొమ్మును ఆనుకున్నాడు, సులువుగా కాలేదు, శ్రమానుభవాలు గుండా వచ్చిన వాడే.
అలాగే అపోస్తులు, అలాగే మోషే 40 సంవత్సరాలు మిద్యానులో గొర్రెల కాపరి. ఇవాళ ప్రపంచంలో అత్యధిక గొప్ప గొప్ప యూనివర్సిటీలుగా ఉన్న Harvard University, Stanford University, Duke's University, ఇట్లాంటి వాటన్నిటికంటే గొప్ప యూనివర్సిటీ యూనివర్సిటీ ఆఫ్ ఈజిప్ట్. ఆ దినాల్లో అతి గొప్ప యూనివర్సిటీలో top doctor, top ranker, top record breaker in education, సకల విద్యలలో ప్రవీణుడే. పశువుల గైటాకి ఏం చదువు కావాలంటే, మా నాన్న నా 8, 9 తరగతుల్లో చదువు రాకపోతే 2 గేదెలు కొనిస్తాను కాయమన్నాడు ఒక దినాన్ని నన్ను. 2 గేదెలు కొందావు. మా బంధువు ఒకరు పాల వ్యాపారం చేసేవాడు. వాళ్ళతో కలిసి ఉదయాన్నే తోలుకెళ్ళి మళ్ళీ వాటిని తోలుకొచ్చుకో అని చెప్పాడు. దానికి చదువు అక్కర్లా, నువ్వు చదువుకుంటే ఇది అవసరంలా, చదువుకోకపోతే అదే నీకు పరిస్థితి అని చెప్పాడు. పశువులు గాయటంకి విద్య అక్కర్లేదు. గేదెలు కాసుకునేవాడు, పశువులు కాసుకునేవాడు చదువు ఎందుకు? సెయింట్ జేవియర్స్లో మేము చదివినప్పుడు కొంతమంది మిత్రులు స్కూల్ మాని పశువులు గాయటానికి వెళ్ళిన వాళ్ళని తెలుసు మాకు. చదవలేక, చదువుకు వీలుగా కాదు, కానీ పశువులు కాశాడు. Is it not the bearing of cross for him 40 years? ఐగుప్తుకు ఫరో కావలసిన వాడు పశువులు గాయటం ఏంటండి? It's a strange experience in his life. యువరాజుగా వెలిగిపోవలసిన వాడు లోన్లీగా ఉన్నాడండి. Best 40 years in his life. 40వ ఏటే వసంతం స్టార్ట్ అవుతుంది అంటారు అమెరికన్స్, యూరోపియన్స్. 40th year అప్పుడు వివాహం చేసుకుని స్థిరపడి బిడ్డలను కానీ ఎంజాయ్ చేసి రాజరికం అనుభవించాల్సిన వాడు వెళ్ళి ఐగుప్తులో వెళ్ళి గొర్రెలు కాసుకున్నాడు. సోదరుడా సోదరు, అది కూడా సొంత గొర్రెలు కాదు, మంద. ఒకవేళ జీతగాడిగా చేరాడేమో. సోదరుడా సోదరు, దేవుడు 40 సంవత్సరాలు అతను ఆ పరీక్షలో ఉంచిన తర్వాత 40 సంవత్సరాలు తన గొర్రెల వంటి ప్రజలను నడిపించడానికి కాపరిగా పంపాడు. Greatest leader in the universe Moses. సిలువనెత్తుకున్నాడు, తన సుఖాన్ని వద్దనుకున్నాడు, తన పదవిని వద్దనుకున్నాడు, తన గుర్తింపు అక్కర్లేదనుకున్నాడు, పేరు ప్రఖ్యాతులు వద్దనుకున్నాడు. ఇవాళ ఎవరుంటారు అట్లా?
పవర్ఫుల్గా బతకాలి, నేను అన్నీ కలిగి ఉండాలనుకుంటాం. కానీ అలా అనుకోలేదు ఆయన. తన సిలువను భుజాన్ని ఎత్తుకున్నాడు, తన చేతికర్రను పట్టుకుని వెళ్ళిపోయాడు. మన జీవితాల్లో మనం గుర్తెరిగితే మనం సిలువనెత్తుకొనుట మహాభాగ్యం, యేసు కొరకు శ్రమపడుట మహాభాగ్యం. అది నిలబడుతుంది, బహుమానాన్ని తీసుకొస్తుంది. మత్తయి సువార్త 8వ అధ్యాయంలో చెప్పిన మాట, జనులు మిమ్మలను నిందించి, హింసించి, దూషించి చెడ్డ మాటలు పలుకున్నప్పుడల్లా మీరు ధన్యులు, ధన్యులు, మీ ఫలము పరలోకమందు అధికమైనది, రెట్టింపయింది. ఆనందించి గంతులు వేయండి, ఆనందించి గంతులు వేయండి. ఏడింతలుగా మండించిన అగ్నిగుండములో విసిరివేస్తే ఆనందంతో గంతులేస్తున్నారు. That is the experience of cross. చూస్తున్న వాడికి అది సిలువ అనుభవం, కానీ మోస్తున్న వాడికి ఆహా, నా ప్రభువును వెంబడిస్తున్నాను, ప్రభువును పోలి నడుస్తున్నాను, దైవ చిత్తాన్ని నెరవేరుస్తున్నాను, నా మార్గమున నాకు కిరీటమున్నది. I'm on the right track in my life. నా జీవితంలో నేను రైట్ ట్రాక్లో ఉన్నాను అని చెప్పుకోగలగటం. 25 సంవత్సరాల సేవా జీవితం, సంఘం లేదు, మందిరం లేదు, ఆర్థిక నిధి లేదు, విదేశీ సహాయం లేదు. వచ్చిన రోజు రిక్తహస్తం, ఈనాటికి రిక్తహస్తం. It is cross bearing. I never feel for that. నేను దాని కొరకు ఎన్నడూ సిగ్గుపడలేదు. దేవుడు మనలను పిలిచిన పిలుపునకు ఆయన తగిన బహుమానం ఆయన ఇచ్చినప్పుడే దాని ఆనందం. ఏ సేవకుడు తన ఓన్ ఎఫర్ట్ చేత ఈ గొప్ప సేవ చేశానని చెబుతాడు, వాడు శాపగ్రస్తుడు. I know that, నాకు తెలుసు. ప్రార్థన చేసుకుందాం. తలలో వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి.
మనము ఇంతవరకు దైవజనులు కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును మత్తయి సువార్త నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే Yese Parishkaram కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకునేవారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
నేటి వాక్య ధ్యానానికి సహకారం ఇచ్చిన వారు మా తల్లిదండ్రులు, Yese Parishkaram ప్రొడ్యూసర్స్ రెవరెండ్ కారుపాటి జెర్మియా స్వామిదాస్ గారు, సరోజిని గారు వారి యొక్క 52 వసంతాల వైవాహిక జీవితాన్ని పురస్కరించుకుని కృతజ్ఞతగా మా నాన్నగారు సహకారం ఇచ్చారు. వారి కొరకు ప్రార్థిద్దాం. అమ్మ 22-25 దినాలుగా హాస్పిటల్లో కోమా కండిషన్లో ఉన్నారు. ఆమె తిరిగి లేచున్నట్లు, మాట్లాడినట్లు, చూచున్నట్లు, కూర్చోగలిగినట్లు, తిరిగి ప్రభువుకు సాక్షిగా ఉండేట్లు ప్రార్థించండి. ప్రార్థన. మమ్మలను మిక్కిలుగా ప్రేమిస్తున్న మా ప్రభు వందనాలు. సిలువ మోయుట ధన్యత, ఆ అనుభవాన మమ్ము నుంచినందున కృతజ్ఞతలు. నీకు పాత్రులముగా జీవించుట మాకు నేర్పండి. నాగటి మీద చెయ్యి వేసి వెనుతిరిగిన వాడు నాకు పాత్రుడు కాదన్నావు ప్రభు. నిన్ను వెంబడించుట ప్రారంభించి వెనుతిరుగుట ఆశీర్వాదం కాదు. కనుక నిన్ను వెంబడించుట మాకు నేర్పండి. అమ్మా నాన్నకు మీరు ఇచ్చిన 52 వసంతాల వైవాహిక జీవితము తృప్తికరమైన ఆరోగ్యము బట్టి, తృప్తికరమైన ఆయుష్ను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. బిడ్డలను దర్శించమని ప్రార్థిస్తున్నాం. అమ్మను తిరిగి లేవనెత్తమని అడుగుతున్నాం. మహిమ పొందండి. మా ప్రేక్షకులందరినీ మీరు ఆశీర్వదించండి. యేసునామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.